Hi friends, welcome to cine family 2. Satyabhama serial hero heroine Niranjan Debjani Modak Krish Satya క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ మంచి సక్సెస్ను అందుకుంటున్నారు. వీరిద్దరు కొన్ని టీవీ షోలలో కూడా పార్టిసిపేట్ చేస్తూ సందడి చేస్తున్నారు. క్రిష్ సత్య పేరుకి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. అయితే రీసెంట్గా Satyabhama serial hero heroine Niranjan Debjani Modak Independence Day celebration జరుపుకున్న ఫొటోస్ను షేర్ చేశారు. ఆ ఫొటోస్లో ఇద్దరు కూడా సెల్యూట్ చేస్తూ చాలా హ్యాపీగా సరదాగా ఎంజాయ్ చేస్తూ షూటింగ్ సెట్లో కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా కూడా క్రిష్ సత్యలకు ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలను కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. మీరు కూడా Satyabhama serial hero heroine Niranjan Debjani Modak Independence Day celebration జరుపుకున్న ఫొటోస్ను ఇప్పుడు మా వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.